ప్రభువుల ముఖములో పుత్రిక తిరిగి వచ్చినదన్న సంతోషము కన్నా వీడు అల్లుడుగా దాపరించినాడన్న శోకమే గోచరించుచున్నది. రాజనాయకున్న చోట అక్షరములను అస్త్రములను కడు జాగ్రత్తగా సంధించవలెను. చాటించిన ప్రకారము పుత్రికను తిరిగి తెచ్చినందుకు అర్ధరాజ్యము, పరిణయమాడబోవు అల్లుడికి కానుకగా మిగతా రాజ్యము ఇవ్వవలెను.
మహారాజా!
ఏం పూజ?
మహారాజు గారికి వారసులుగా యువరాజులు వారున్నారు.
ఉన్నారు కాదు, ఉండేవారు. ఇచ్చటున్న శేషులెవరైనా కీర్తిశేషులు కావలనా? ఎవరక్కడా? తీనుగుల నేరిపారేసి పరిణయానికి పట్టాభిషేకానికి సిద్ధం చెయ్యండి. ముస్తాబై వస్తాడు కొత్త పెళ్లి కొడుకు.
అడుగు జారుతున్నదా రాజ్ నాయక్?
ఇది నీవు నాకు నేర్పిన విద్యగా? విక్రాంతక రాజ్యాన్ని చేజిక్కించుకొని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యానన్న ఆనందం ఒకవైపు, నిజ భుజ పరాక్రమశాలిగా నీకు తిరుగులేదన్న అహం మరోవైపు, నా జనకుని సోదరుని సఖుని అడ్డు తొలగించుకున్నానన్న సంతృప్తి ఇంకోవైపు, ఎదురుగా అందాలు ముద్దారబోస్తూ కనువిందు చేస్తున్న అతిలోక సుందరిని దక్కించుకుని తీరాలన్న విరహతాపం అదోవైపు, ఇన్ని తలపుల మధ్య కొట్టుమిట్టాడుతూ సుగంధ సువాసనలు వెదజల్లే నా కురులలో కాలకూట విషము పులుముకున్నది. గమనించలేకపోయావు కదా? రాజనాయక్! ఈ జన్మలోనే కాదు, ఎన్ని జన్మలెత్తినా నిన్ను మట్టు పెట్టేది నేనే. పైలోకానికి వెళ్ళలేక, పాతాళానికి పోలేక నీ ప్రేతాత్మ అశాంతితో అలమటించుగాక. ఇది మా రాజవంశ కులదేవత ఆ మహాదేవి మీద ఆన.
బతికినంతకాలం పైశాచిక కృత్యాలతో జీవించినవాడు ఇప్పుడు రత్నమహాదేవి శాపం వల్ల ఉగ్రరూపుడై భయంకర ప్రేతాత్మగా సంచరిస్తున్నాడు. రాజ్యం చిన్నాభిన్నమైంది. రత్నమహాదేవి అంతఃపురంలో రాజనాయకు అగ్నికి ఆహుతైన అతని అనుచర దళపతుల ప్రేతాత్మలు అర్ధరాత్రి రాజదర్బారు నిర్వహించేవారు. దానికి భయపడి అంతఃపురం చుట్టూ నివసించే ప్రజలు తండోపతండాలుగా రాజ్యం విడిచి వెళ్లారు. అంతఃపురం స్వాధీనం చేసుకోవాలనుకున్న కొందరు రాజబంధువులు మంత్రశాస్త్ర పారంగతులు, తాంత్రిక విద్యా నిపుణుల్ని పిలిపించి పూజలు జరిపించారు. రాజనాయక్కు తగిలిన శాపం బ్రహ్మహత్యా పాతకం కన్నా బలీయమైనది. అతనికి శాప విమోచనం లభించినప్పుడే ఇక్కడ జరిగే అమానుష కృత్యాలు అంతమవుతాయి. అది అంత తేలిక కాదు. వెయ్యి సంవత్సరాలకు ఒకసారి వచ్చే నవకాళికా పౌర్ణమి రోజున చక్రాకార హోమగుండంలో యాగం చేసి ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు రోహిణి నక్షత్ర జాతకుల్ని పూజలో బలి ఇస్తేనే రాజనాయక ఆత్మకు శాప విమోచనం కలుగుతుంది.
మా కుటుంబంలో ఉన్న మేము ఐదుగురం రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళమే.
కానీ ఆ బలి పూజని వంశంలోని మొదటి ఆడపిల్ల, అందులోనూ కన్నెపిల్లే జరిపించాలి.
మీ ఇంటికి దయ్యం రావచ్చు, ఓకే, కానీ మా ఇంటికి ఎందుకు వచ్చినట్టు?
ఇన్ని చేసి పూజ జరిగిన ఒక విచిత్రమైన సమస్యుంది. ఈ బలిపూజ ద్వారా శాప విమోచనం కలిగి విడుదలయ్యే రాజనాయక ఆత్మ తనలోని ఉగ్రశక్తిని ఎలా ప్రయోగించబోతోందో అతని ఆత్మ తప్ప వేరెవరూ గణింపలేరు.
వేరే మార్గమే లేదా?
రాజధానిని వేరే చోటుకు మార్చి రాజ్యాన్ని ఏలుకోండి. ప్రేతాత్మగా సంచరిస్తున్న రాజనాయక్ ఘోర తపస్సు చేసి క్షుద్రశక్తుల్ని సంపాదించి నవకాళికా బలిపూజ కోసం ఎదురు చూడసాగాడు.
కాబోవు కార్యము నాలుగు గోడల మధ్య మూడు దినములలో రాబోవు నవకాళికా పౌర్ణమి నాడు జరగవలెను.
ఏయ్, అడ్డమైన తీసుకుంటా. అవును, నీకు అక్క ఉంది కదా?
ఏంటి అక్క? లేరే.
అక్క అంటే సొంత అక్కన? పెద్దమ్మ కూతురు, పిన్నమ్మ కూతురు, కజిన్స్ ఉన్నారు కదా?
లేరు. నా ఫ్యామిలీలో నేను ఒక్కతే అమ్మాయి.
ఏ
ఏ అంటే మా వంశంలోనే నేను ఒక్కతే కూతుర్ని, దానికి నన్నేం చేయమంటావు?
అక్క లేకుండా నువ్వు అసలు ఎందుకు పుట్టావు? నన్ను చంపడానికే వచ్చావు కదమ్మాయి. శనిగ్రహం ఫుల్ ఫ్యామిలీ లేకపోతేవనే వీళ్ళకైనా ఇంకో నక్షత్రం దొరకనట్టు
పిచ్చేమైనా పట్టిందా ఆవిడకి?
ఏగేసుకొని పుట్టేశారు సచ్చినోడు.
ఏమంటున్నావు Kaashmora?
వాడు ప్రపంచ ముదురు విల్లన్ నాన్న. మనం వెలుగులోకి పంపిస్తామని తీసుకురాలేదు, మనల్ని వెలుగులోకి పంపించడానికి గేమ్ ఆడాడు. వాడికి శాప విమోచన కలగాలంటే ఒకే కుటుంబానికి చెందిన రోహిణి నక్షత్రంలో పుట్టిన ఐదుగురిని బలివ్వాలి. యామిని తన రీసెర్చ్ కోసం ఇక్కడికి రాలేదు నాన్న, వాడే రప్పించాడు. తనే మనందరినీ బలిచ్చేది.
ఏంటి నువ్వు ఏదేదో చెబుతున్నావు? అయితే మరి యామిని అబద్ధం చెప్పిందా?
నిజం చెప్పుంటే ఏం చేసుండేవాడివి?
గుండె పగిలి చచ్చిపోయేవాడిని.
అందుకే చెప్పలా. ఇంతవరకు మనకే జరగకుండా జాగ్రత్తగా చూసుకున్నాడంటే వాడి పూజకి మన ఐదుగురం ఖచ్చితంగా కావాలి.
అయ్యా, లోపల ఉన్నది మామూలు దెయ్యం కాదయ్యా. తలో పక్కన పోతే మొండు ఇంకో పక్కన పోతుంది. లోపలికి ఎవరెళ్ళినా తన్ని తగిలేస్తుంది అయ్యా. కానీ Kaashmora మాత్రం లోపలే ఉంచేసిందంటే వేరేదో జరుగుతుందయ్యా.